సత్తుపల్లి ఫ్రీడమ్ పార్క్ నిర్మాణంలో మూడు కోట్ల అవినీతి జరిగిందని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి ఆరోపించారు. మంగళవారం సత్తుపల్లి నియోజకవర్గంలోని తామర చెరువు పరిశీలించిన అనంతరం తామర చెరువు కట్ట మీద నిర్మించిన ఫ్రీడమ్ పార్క్ ను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. పార్క్ నిర్మాణంలో జరిగిన నాణ్యత లోపాలను సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ స్వయంగా పరిశీలించారు. మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్మించిన ఫ్రీడమ్ పార్క్ పూర్తి చేయకుండా కనీసం టైల్స్ వేసినప్పుడు సిమెంట్ కూడా వాడకుండా కేవలం మట్టి మీద టైల్స్ వేసిన సంఘటనకు స్వయంగా అధికారులు ముందు ఎమ్మెల్యే దంపతులు బయటపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి మాట్లాడుతూ కేవలం డబ్బుల కోసం కాంట్రాక్టర్ నాసిరకం నిర్మాణం చేపట్టి ప్రభుత్వ డబ్బులను దోచుకున్నారని తెలిపారు. ఫ్రీడమ్ పార్క్ లో భారీ అవినీతి జరిగిందని అన్నారు. విచారించి అవినీతిని బయటకు తీసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేయడంతో విజిలెన్స్ అధికారులతో దర్యాప్తు చేపించి బాధితులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా దయానంద్ మాట్లాడుతూ కేవలం ఒక్క తామర చెరువు కట్ట మీద సుమారు మూడు కోట్ల కుంభకోణం జరిగిందని తెలిపారు.
ఏ టు జెడ్ మొత్తం పార్క్ మొత్తం ఇది. మీరు ఎక్కడ లేపినా సరే కనీసం సిమెంట్ అనేది ఎక్కడా లేదు.
లేదు లేరు అన్ని లేపినాం కదా,
లేదు లేదు, మొత్తం ఆడ కూడా లేదు.
అంతే అంతే అన్ని అన్ని అంతే
నీకు అన్ని లేపిన తర్వాత ఓన్లీ మట్టి మీద సిమెంట్ ఇది పోసారు అంతే.
ప్రసాద్ గారు మొత్తం మొత్తం అదంతా చూసింది మొత్తం లేదు.
ఈ వండు పోసారు, చిన్న మాలు పోయలే, అంతేనండి, మాలు పోయలేదండి.
సైడ్ ఏమో అది వేసారు కొంచెం ఉండటానికి కదలకుండా. ఎంటైర్ మొత్తం ఇదే. ఒక లెటర్ పెట్టండి ప్రసాద్.
ఇదిగోండి, ఇదిగో ఇదిగో ఇది లేరు, ఇదే లేరు.
నీళ్ళలో సిమెంట్ పోస్తారు,
జాయింట్ సిమెంట్ వండు పోసారు, జాయింట్
అదే సిమెంట్ వండి పోసి అంటించారు అంతే.
సిమెంట్ వండు పోసారు, సిమెంట్ నీళ్ళలో పోసి.
మొత్తం మట్టి
ఈ ఎజ్జులు అంటించారు
లేదు లేరా,
మొత్తం ఇసుక దొబ్బు ఇసుకే.
మొత్తం. ఏందండి మీరు ఏం పర్యవేక్షించారు? మీరు ఎట్లా బిల్లు చేశారు వీళ్ళకి?
టూ పర్సెంట్ ఎక్కువ ఇస్తున్నాను మీరు రాకుండా.
ఈ గారు
ఇక్కడ వ్యాపారం కాదు అసలు, పొయ్యలేదు, సిమెంట్ తేలే.
మొత్తం అంతే. ఏడాది అంతే ఉంది.
అది టాపీ లేపిన ఎందుకు ఇంకా
భూమేక భాస్కరరావు ఈనాడు
దానికి మట్టి పోస్తారా? మన సిమెంట్తో మనం చేస్తామా? సిమెంట్ చేస్తామా? సిమెంట్
ప్రసాద్ గారు ఏడాది అంతే ఉందండి.
వీళ్ళ సార్ ఆఫీసర్స్ వాయిస్ కూడా తీసుకోండి సార్, అక్కడ మట్టే ఉంది సిమెంట్ లేదు అనేది.
ఇదిగోండి, ఇదే లేరు.
అలా కూడా కట్ట సిమెంట్ తోటి పార్క్ మొత్తం అయిపోయింది.
మొత్తం మట్టి
ఎప్పుడూ లేదు చేయలే.
ఆ, లోతుకి ఎంత ఉందంటే అక్కడ వరకు మట్టే.
ఏంటి డి గారు, కనీసం మీరు పర్యవేక్షణ లేకుండా ఏం లేకుండా మీరు బిల్లులు విపరీతం కోట్లు కోట్లు బిల్లులు చేసి ఏం చేద్దామని గవర్నమెంట్ని ఏం చేద్దాం మనం? ఏదన్నా ఒక్క టైల్ మీరు గట్టిగా ఉందని చూపెట్టండి. అటుదీరా, అటు పక్క హైదరాబాద్ హైదరాబాద్
అటే అంతే అంటారు.
కట్టారు. ఇవి కూడా ఏం ఫిల్లింగ్ చేశారు? ఏమీ ఫిల్లింగ్ లేదు.
మీరు కూడా ఉన్నారు కదా సార్ గారు అప్పుడు ఈ హయాంలో బీఆర్ఎస్.
వేసుకోం చెరువు పొలాలు పెట్టేవాళ్ళు.
నువ్వు వచ్చినావు, అడ్డం వచ్చినావు, నాకేం.
ఎందుకంటే
అంటే ఒకవేళ
వాడతారు సార్. నేను ఇక్కడ అడుగుతాను, దాంట్లో ఇంకో రెండు లక్షలు దాన్ని మనం సపరేట్గా ఎస్టిమేట్ చేయడానికి వీలుద్దా? ఇదివరకు ఆల్రెడీ మనం ఎస్టిమేట్ చేసి తీసాము. ఒప్పుకుంటుంది గవర్నమెంట్, ఒప్పుకుంటుందా?
ఓన్లీ చింతకేసి ఇవ్వరు కానీ చింతకి ఇవ్వరు కానీ సార్ అన్నట్టు తీసుకుంటారంటే మనకి.
ఒప్పుకోవట్లేదు. ఎలా తీసేసుకోమని చెప్పండి.
మేము చెరువులన్నీ మరి పరిశీలించడం జరిగింది. గాడిదల వాగు కానీ, వేషకాంతల చెరువు, మరి తామర చెరువు ఇవన్నీ కూడా పరిశీలించి మరి ఇక్కడ ఏవైనా ఆక్రమణలకు గురై ఉంటే కనుక అవి వెంటనే సర్వే చేసి బౌండరీస్ ఏర్పాటు చేయమని మేము కోరాము. అంతేకాకుండా మరి ఇక్కడున్న సమస్యలు తూములు కానీ లాకులు అవన్నీ రిపేర్ చేయించాలి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కనుక రైతులు ఇబ్బంది పడకూడదని ఇవన్నీ రిపేర్ చేయించమని అధికారులకి మేము ఇవాళ చెప్పడం జరిగింది. అలాగే ఈ ఇక్కడ ఉన్న ఈ వర్క్స్ కూడా మేము పరిశీలించాము. ఇవి చాలా నాసిరకంగా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ చేయించమని మరి అధికారులను మేము ఇవాళ చెప్పాము. ఇంకా.
మనకి ఈ మూడు నెలలు కూడా మనకి ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ కోడ్ విషయం రావటం వల్ల సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఉన్న ఉన్న చెరువులన్నిటి మీద దృష్టి సారించలేకపోయాం. కానీ ప్రతి విలేజ్ నుంచి కూడా అనేక సమస్యలు ఈ చెరువుల గురించి రావటం జరుగుతుంది. చాలా చెరువులు ఆక్రమణకు గురయ్యని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తి మేరకు ఈరోజు మన సత్తుపల్లి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. ఏదేసుకంత చెరువులు కానీ, గాడిదల వాగు కానీ, తామర చెరువు కానీ, వీటిలలో ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి ఒక సర్వే చేయించి ఈ గారు, డి గారు, అలాగే ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు కూడా మన అమ్ముతున్నారు. ఇక్కడ సర్వే చేయించి బౌండరీస్ వేయమని చెప్పాము. ఆ బౌండరీస్లో కనుక ఏదైనా ఆక్రమిత భూమి ఉంటే అవి మొత్తం కూడా తీసేయటం జరుగుతుంది. ఒకవేళ ఆక్రమణగా ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళ వెంటనే వాళ్ళని రిమూవ్ చేయటం జరుగుతుంది ఖచ్చితంగా. ఏదైతే ఇప్పుడు తామర చెరువు మీదకి వచ్చామో ఇక్కడున్న తూముల పరిస్థితి చాలా నాసిరకంగా ఉన్నాయి. ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయరే ఇది కట్ట కూడా పెంచడం జరిగింది. దాదాపు మూడు కోట్ల నిధులు ఇక్కడ వెచ్చించారు. ఆ పని మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. వేసిన నెలకే ఆ తూము కూడా చేరిపోయింది. అది ఇక్కడ రైతులు కూడా ఎంతో కష్టపడి దాన్ని ప్రోక్కలించలేపాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ కనుక వర్షాలు వచ్చినట్టయితే ఇప్పుడు ఆ తూము నుంచి నీళ్లు కనుక వరద వచ్చినట్టయితే చాలా ఇబ్బందికర పరిస్థితి. వీటిలన్నిటి దృష్టిలో ఉంచుకొని మన సత్తుపల్లినే కాకుండా కాన్స్టిట్యున్సీ ఉన్న కాన్స్టిట్యూన్సీ చెరువులన్నింటిలో కూడా ఈరోజు మనం సర్వే చేపించడం జరుగుతుంది. ప్రతి చెరువులో ఎవరిని కూడా ఆక్రమణకు గురి అవ్వకుండా చూస్తున్న బాధ్యత. ఇది పార్టీలకు అతీతం, అది కాంగ్రెస్, టీడీపీయా, బీజేపీనా, బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ, ఇక్కడ ఎవరో కూడా మనకి అందరూ సమానమే. ఎవరు ఆక్రమించిన చెరువులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్గా అవన్నీ కూడా సర్వే చేసి రైతులకు ఉపయోగ విధంగా.